అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ఈ రిలే నిరాహార దీక్షలకు హాజరయ్యి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. పైగా మన ఏపీపీటీడీ ఉద్యోగుల యొక్క సమస్యలను పరిష్కారం కొరకు మన రాష్ట్ర కమిటీ నాయకత్వము ఎంతో పకడ్బందీగా, ఎంతో ఏకాగ్రతతో, ఎంతో పట్టుదలతో మన సమస్యలు నెరవేరాలి అనే పట్టుదలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నది. ఒక రోజు ఏమో ప్లకార్డు ప్రదర్శన చేశాము, రెండు రోజులు రిబ్బన్ పెట్టుకొని గేట్ మీటింగ్ నిర్వహించాము. ఇంకా ఏమంటే ఈ ముఖ్యమైన వన్ బార్ నైన్టీన్ సర్కులర్ను ఖచ్చితంగా పునరుద్ధరించాలి, లేదంటే ఉద్యోగులు చాలా నష్టపోతారని అదొక డిమాండ్ పెట్టారు. ఇంకా ఎలక్ట్రిక్ బస్సులను ఓన్లీ ప్రభుత్వమా లేదా సంస్థ ద్వారా కొనుగోలు చేయాలి, అదొక డిమాండ్. ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంస్థ ద్వారా వేతనాలు ఇవ్వాలి. తీవ్రమైన అనారోగ్య కారణాలతో బాధపడుతున్న ఉద్యోగులకు ఓడీలను కేటాయించాలి. గత నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్స్ వెంటనే ఇవ్వాలి. నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలి. ఇంకా ఈ రాష్ట్రమంతటా లేడీస్ కండక్టర్ల యొక్క సమస్యలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా చైల్డ్ కేర్ లీవ్లను కొన్ని చోట్ల అమలు జరుగుతుంది, కొన్ని చోట్ల అమలు జరగలేదు. రాష్ట్రమంతటా అన్ని డిపోల యందు ఈ చైల్డ్ కేర్ లీవులు అమలు జరగాలని ఈ ముఖ్యమైన డిమాండ్ పెట్టారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ కృతజ్ఞతలు.